నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పాలక్ పన్నీర్ అండి. మామూలుగా మనం బయట రెస్టారెంట్లో కొని తెచ్చుకొని తింటూ ఉంటామండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాదండి. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా, చాలా క్విక్గా, టేస్టీగా ఈ పాలక్ పన్నీర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా చేసేసుకొని మనం రోటీ, నాన్, చపాతీ, పుల్కా, పూరి, తర్వాత ఫ్రైడ్ రైస్లోకి అలా తినచ్చండి. చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ పాలక్ పన్నీర్ కోసము నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టానండి. అవి ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల పన్నీర్ అండి. చూడండి, ఈ సైజులో నేను ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ కట్ట పాలకూర కట్టండి. పాలకూరని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పెట్టేసుకొని కొద్దిగా వేడైన తర్వాత ఈ శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూర వేసేసుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆ పాలకూరను తీసేసుకొని కొద్దిగా కూల్ వాటర్లో వేసేసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోల్ని మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా టమాటో ప్యూరీ చేసేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ రెసిపీ చేసేటప్పుడు చూసేద్దామండి. ఇప్పుడు మనం పాలక్ పన్నీరు ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా బటర్ కూడా వేసేసుకుందామండి. ఇక్కడ నేను ఒక త్రీ త్రీ క్యూబ్స్ బటర్ వేసాను. కొద్దిగా మనకు ఇలాంటి రెసిపీస్లో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బటర్ కరిగిపోయిందండి. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఈ జీలకర్రని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేగింది. ముందుగా ఈ పచ్చిమిర్చిని వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. కావాలంటే మనం ఉల్లిపాయ ముక్కలను కూడా టమాటోలతో పాటు పేస్ట్ చేసి అలా కూడా వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి, ఇలా కలుపుకుంటూ. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలండి, ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. మళ్ళీ కూడా మనం టమాటో ప్యూరీ అలాగే పాలకూర పేస్ట్ వేస్తాం కదా, అప్పుడు కూడా మనకు కరెక్ట్గా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ వేసేసుకుందాము. కావాలంటే టమాటోను కూడా డైరెక్ట్గా కట్ చేసి వేసేసుకోవచ్చండి, కానీ కొద్దిగా మనకు ప్యూరీ అయితే కొద్దిగా గ్రేవీ లాగా వస్తుంది. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ కూడా వేగింది, పాలకూర పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇది ఒక మీడియం సైజు పాలకూర కట్టండి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. వేసేసుకుందాము. చూడండి, మనకు పాలకూర అనేది ఎంత గ్రీనిష్గా ఉందో ఆ విధంగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకుందాము. మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి పన్నీర్, అలాగే పాలకూర. పాలకూరలో మనకు ఐరన్, కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే ప్రో పాల ఇది పన్నీర్లో కూడా ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకూర పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో స్పైసెస్ని వేసేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala powder, అలాగే కొద్దిగా కసూరి మేతిని ఇలా చేతితో క్రష్ చేసి వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు పాలకూరలో కూడా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకుందాము, ఈ స్పైసెస్ అనేది మాడిపోకుండా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిందనమాట. పచ్చి వాసన అనేది లేకుండా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆ పాలకూరకు ఉండే పచ్చితనం పోయే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ని వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులో పన్నీర్ని యాడ్ చేసేసుకుందాము. పన్నీర్ వేసిన తర్వాత మనం ఎక్కువసేపు కుక్ చేయకూడదండి. కావాలంటే మనం పన్నీర్ని కొద్దిగా ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అండి. ఇలా వేసుకుంటే మనకు సాఫ్ట్గా ఉంటుంది పన్నీర్ అనేది. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని జస్ట్ ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం కుక్ చేయకూడదు. ఆల్రెడీ ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసాము ఈ పాలక్ ప్యూరీ అంతా కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఓకే అండి, చూద్దాము మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, ఆయిల్ అంతా కూడా మనకు పైకి వచ్చేసింది. క్రీమీ క్రీమీగా మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. బయట మనము రెస్టారెంట్లో చాలా కాస్ట్ పెట్టి తెచ్చుకుంటూ ఉంటాం. ఇలా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా మనం చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి ఇలాంటి రెసిపీస్. చూడండి, మనకు ఈ విధంగా గ్రేవీ అనేది ఉంటే సరిపోతుందండి. రోటీ, చపాతీ, పూరి, తర్వాత ఫ్రైడ్ రైస్ అందులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయింది. చూడండి, పన్నీర్ కూడా మనకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువసేపు కుక్ చేసామంటే అది రబ్బర్ లాగా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ కప్లోకి డిష్ అవుట్ చేసేసుకుందామండి. ఇక్కడ నేను హెరిటేజ్ పన్నీర్ యూస్ చేశానండి. చూడండి, మనకు పన్నీర్ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటుందో. మామూలుగా మనం పన్నీరు ఎక్కువసేపు కుక్ చేసామంటే రబ్బర్ లాగా అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వేడి వేడిగా పాలక్ పన్నీర్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. చివరిగా ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. అంతే అండి, చూసారు కదా నేను ఈరోజు పాలక్ పన్నీర్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశాను. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి అలాగే ఫ్రైడ్ రైస్లోకి తిని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.